ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్పై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని, వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలని తెలంగాణ ముదిరాజ్ మహాసభ డిమాండ్ చేసింది. సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో మహాసభ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు గుర్రాల మల్లేశం ముదిరాజ్ మాట్లాడుతూ అనుచిత వ్యాఖ్యలు చేసిన వారు వెంటనే ఈటలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు గడుస్తున్నా. పాయింట్ తమ సామాజిక వర్గానికి చేసిందేమీ లేదని అన్నారు. రాష్ట్రం తమ జనాభా ముప్పై లక్షలకు పైగా ఉన్నా అన్ని రంగాల్లో తీవ్ర అన్యాయం జరుగుతోందన్నారు. జాతీయ పార్టీలో ఉండి దిగజారుడు మాటలు మాట్లాడటం తగదని, వారు స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలుపుతామని హెచ్చరించాడు. కామారెడ్డి డిక్షరేషన్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, బీసీ డి గ్రూపు నుంచి బీసీ ఏ గ్రూపులోకి మార్చాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, సీఎం మెప్పు కోసమే జగ్గారెడ్డి మాట్లాడారని విమర్శించారు.